హలో అండి అందరికీ. నేనైతే ఇప్పుడు తోటకూర బంగాళదుంప ఫ్రై చేస్తున్నానండి. ముందుగా నేను ఒక్క కట్ట తోటకూర తీసుకున్నాను. ఒక ఐదు బంగాళదుంపలు తీసుకొని ఈ బంగాళదుంపల్ని ఇట్లాగా పైన పొట్టు అంతా పేలర్ సహాయంతో పైన పొట్టు అంతా తీసేస్తే వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తోటకూరను కూడా చక్కగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను అండి. ఒక కళాయి తీసుకొని కళాయిలో నూనె పోసుకొని నూనె వేడెక్కిన దాకా ఉంచి ఈ కట్ చేసుకున్న ఈ బంగాళదుంపల ముక్కల్ని ముందు నూనెలో వేపుకోవాలండి. ఇలా గంటితో తిప్పుకుంటూ ఈ బంగాళదుంపలు అనేది వేపుకోవాలి, లేకపోతే అండి అడుగంటేది అనేది అడుగంటి కట్టుపోద్ది. ఇలా గంటితో తిప్పుకుంటూ బంగాళదుంపల్ని చక్కగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూసారండి, చక్కగా డీప్ ఫ్రై అయిపోతే అయినాయి. మరీ ఎక్కువగా కూడా కాల్చకూడదండి, మళ్ళీ మాడిపోతాయి. ఇది గోల్డెన్ కలర్లో వచ్చిన దాకా సిమ్లో పెట్టుకొని బంగాళదుంపల్ని వేపుకోవాలి. చక్కగా నీట్గా తీసుకొని పక్కన ఒక ప్లేట్లో ఉంచుకున్నాను. మిగిలిన బంగాళదుంపలను కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. శుభ్రంగా ఈ మొత్తాన్ని ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని ఉంచుకోవాలి. ఈ నూనె అనేది వేస్ట్ అయిపోద్ది కాబట్టి అండి, ఇంక పనికిరాదు కాబట్టి నేను అదే నూనెలో మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, తాలింపులు ఇవి తాలింపు దినుసులు అనేది వేసుకున్నాను అండి. ఈ తాలింపు దినుసులు అనేది కొంచెం ఎక్కువగా వేసుకుంటే టేస్టీగా ఉండిద్దండి. ఇవి కొంచెం లైట్గా ఉడికిందాక వేగిందాక వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని దాన్ని సన్నగా తరుముకొని ఉల్లిపాయలను కూడా వేసుకొని ఇలాగా గెంటితో తిప్పుకుంటూ ఉండాలి. ఒక ఎండుమిరగాయలని వేసుకోవాలండి. ఎండుమిరగాయల తర్వాత నేను రెండు పచ్చిమిరకాయలు ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు వీటిని గోల్డెన్ కలర్లో కొంచెం వచ్చిందాక ఇట్లా గంటితో తిప్పుకుంటూ మా డేక్షకి అడుగంటుకోకుండా ఇలా గంటితో తిప్పుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత రెండు రెబ్బలు పచ్చి కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసుకొని ఇట్లా గంటితో తిప్పుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు అనేది మాడిపోకుండా కొంచెం ఇలాగ గంటితో తిప్పుకుంటూ ఉండాలండి. ఇప్పుడు నేను చక్కగా కట్ చేసుకొని పెట్టుకుని ఉంచుకున్న ఈ తోటకూరని వేసేసుకుంటున్నాను.
ఈ తోటకూర కూడా చక్కగా గెంటితో మొత్తం కలిసేటట్టు గెంటితో తిప్పుకోవాలండి. ఇలా గెంటితో తిప్పుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు నేను అలాగే వదిలేసి తోటకూర అనేది ఉడికించుకున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ పసుపు, one and half tablespoon salt వేసుకొని చక్కగా ఇది మొత్తం కలిసేటట్టు ఇలా గెంటితో తిప్పుకుంటూ ఉండాలండి. రుచి తగినంత వేసుకోవాలండి. నేనైతే మళ్ళీ రెండోసారి వేయకుండా ఒకసారి సాల్ట్ అనేది వేసేసుకుంటున్నాను. మీరైతే రుచి తగినంత మీరు వేసుకో వేసుకోవాలండి, వేసుకోవచ్చు. ఇలా చక్కగా గెంటితో తిప్పుకుంటూ ఈ తోటకూరని ఉడికేదాకా, కొంచెం ఫ్రై అయ్యేదాకా నేను మూత పెట్టుకొని అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకుంటున్నానండి. ఒక పది ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని చూడండి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే తోటకూర అనేది చక్కగా ఉడికిపోయిందండి. దీన్ని ఇలా గంటతో తిప్పుకొని చూసారు కదండి, ఎంత చక్కగా తోటకూర అనేది ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని ఉంచుకున్న ఈ బంగాళదుంపల ముక్కలను కూడా వేసేసేసానండి. వేసేసుకోవాలి. వేసుకొని వీటిని కూడా మొత్తం కలిసేటట్టు ఇలా గంటతో తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు కారం అనేది వేసుకోవాలి. నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి, ఎక్కువ వేయట్లేదు. ఎందుకంటే ఎండుమిరకాయలు పచ్చిమిరకాయలు వేసాను కాబట్టి ఎక్కువగా కారం అనేది వేయట్లేదండి. ఒక two tablespoon three tablespoon అలాగా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడరు, దీంట్లో కచ్చాబిచ్చా దంచుకున్న చిన్నులపాయ కూడా వేసుకోవాలండి. టేస్ట్ కోసం కొంచెం టేస్ట్ స్మెల్ అనేది బాగుండేది కాబట్టి నేనైతే స్కిప్ చేసేసాను, చిన్నులపాయ అనేది వేయలేదు. మీరైతే వేసుకోవచ్చు చక్కగా. ఇప్పుడు నేను దీన్ని ఇట్లా గంటితో తిప్పుకొని చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసేసి మూత పెట్టుకొని నేనైతే చక్కగా ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించేసుకున్నానండి. ఆ కారం పచ్చివాసన అనేది పోవాలి కాబట్టి మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించేసుకున్నాను. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఇంత చక్కగా తోటకూర బంగాళాదుంప ఫ్రై అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. అంతే అండి, చాలా సింపుల్గా తోటకూర బంగాళదుంప కర్రీ అయితే చాలా బాగా టేస్టీగా ఉండిద్ది. ఇది చపాతీలోకి రైస్లోకి అయితే చాలా బాగుండిద్దండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.